ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయువాడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిన్నటి దినమంతయు తండ్రి, రాత్రి అంతయు మంచి నిద్రను దయచేసి మరొక నూతన దినంను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయము మొదలుకొని రాత్రి వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై మీ క్షేమాన్ని దయచేయండి తండ్రి. కృపగలిగిన గొప్ప దేవ, ఈ దినమంతయు తండ్రి మా ప్రయాణాలలో మీరు తోడై నడిపించండి. మా పనులలో, మా మాటలలో, మా ప్రవర్తనలో నీ నామానికి మహిమకరముగా మేము జీవించుటకు సహాయము చేయండి, తోడై నడిపించండి తండ్రి. గొప్ప దేవ, 111వ కీర్తన 7వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి. అవును తండ్రి, నీ చేతి కార్యములు సత్యముతో నిండినవి, న్యాయవంతముగా ఉండేవి. దేవా, నీ శాసనములన్నీ నమ్మకమైనవే తండ్రి, నీకే స్తోత్రాలు. మీరు శాసనము చేశారు అంటే అదే తండ్రి ఫైనల్ అయ్యే విధముగా మీ శాసనములు తండ్రి న్యాయముగా యథార్థముగా ఉన్నాయి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాంటి శాసనములను మా ముందు ఉంచి మమ్మల్ని నడిపిస్తున్న గొప్ప రాజువు, అధిపతివి తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున దర్శించండి దేవా. వారికి కావలసిన ప్రతి అవసరతను, ప్రతి అక్రతను మీ నామంలో తీర్చండి తండ్రి. ఎవరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో సమస్తము నీకు తెలుసు కనుక యేసయ్య, వారి యొక్క ప్రభా పనులలో మీరు తోడై నడిపించండి. వారి యొక్క అవసరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్ట బాగు చేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. కుటుంబాల మధ్య గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. సమాధానం, నెమ్మదిని దయచేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవనేచ్ఛలకు లోనై తండ్రి పాపంతో నిండి లోకంలో కలిసిపోకుండా నీ అందు భయభక్తులు కలిగి మీలో ఫలించే బిడ్డలుగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. నూతన సంవత్సరంలో దయాకిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తోడై నడిపించండి.
ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యంను దయచేసి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు కృప చూపి సహాయము దయచేయమని, ఈ దినమంతా తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.